Welcome to Maa leader. Kakinada జిల్లా తుని సబ్ జైల్ అవుట్లెట్ నందు ఏర్పాటు చేసినటువంటి హెచ్పీ బంక్ ద్వారా ప్రభుత్వానికి నెలకు 2 లక్షల ఆదాయం వస్తుందని జైలు సూపరింటెండెంట్ why Shravan Kumar తెలిపారు.
నమస్కారం. కాకినాడ జిల్లా సబ్ జైలు తుని నందు నేను పర్యవేక్షణాధికారి విధి నిర్వహిస్తున్నాను. 2024లో ఉన్నతాధికారుల ఆలోచన మేరకు ఈ సబ్ జైల్ నందు HPCL outlet bunk నిర్మించడం ప్రారంభించడం జరిగింది. ఇది 2025 జూలై నెలలో పూర్తి కావచ్చి జూలై 2వ తారీఖు నాడు మన గౌరవనీయులైన హోంమంత్రి అయిన వంగలపూడి అనిత గారిచే ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం ఇది 4 నెలలు పూర్తి కావస్తుంది. మన ప్రతి నెల సుమారు కోటిన్నర వరకు టర్న్ ఓవర్ మనం చేయడం జరుగుతుంది. దీనివలన నెలకు సుమారు ఒక 2 లక్షల వరకు కూడా మనము ఆదాయం మనం రాబడుతున్నాము. ఇది ఒక రకంగా మనం ప్రభుత్వానికి మన ఆదాయం మనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే సందర్భంలో మనకు కొంతమందికి కూడా మనము పని కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా స్థానికంగా ఉన్న కస్టమర్ల యొక్క అభిమానం కూడా మనం చూరుకోవడం జరిగింది. భవిష్యత్తులో దీనికన్నా మంచి సర్వీస్ ఏర్పాటు చేసి జైలు శాఖ యొక్క గౌరవాన్ని ఇంకా నిలుపుతామని కోరుకున్నాము, తెలుపుకుంటున్నాము.